Hello friends, welcome to our channel. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో బ్యాగ్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? అయితే ఈరోజు delivery ఉందన్నమాట. I mean రేపు మార్నింగ్. ఇంకా మేడం అయితే నైట్ అడ్మిట్ అవ్వమని చెప్పారు. సో అందుకనే మేమైతే కంప్లీట్గా రెడీ అయితే అయిపోయాను. ఇంకా నేను సెవెన్కి అట్లా హెడ్ బాత్ చేసేసి జడనైతే వేసేసుకున్నాను. ఇంకా మేమైతే వెళ్ళేది ఎవరు లేరు, నేను, మా ఆయన, మా రూహి డెలివరీకి అయితే వెళ్తున్నాము. ఇంకా నేను ఈరోజు మార్నింగ్ నుంచి అంతా కంప్లీట్గా వర్క్స్ అయితే చేసుకున్నాను. ఎందుకంటే మళ్ళీ ఇంటికి వచ్చేసరికి ఏ టైం అవుతుందో, టూ త్రీ డేస్ అయితే కంపల్సరీ హాస్పిటల్లో ఉండాలి కదా. సో అందుకోసమే మార్నింగ్ నుండి ఇల్లంతా ఆల్మోస్ట్ క్లీన్ అయితే చేసేసాను. బట్టలు అవి ఉంటే అన్నీ వాష్ అయితే చేసేసాను అనమాట. ఇంకా హాస్పిటల్కి కంపల్సరీగా ఏం తీసుకుపోవాలో అవి మాత్రమే తీసుకెళ్తున్నాను. సో హాస్పిటల్ నుంచి ఇంటికి చాలా దగ్గరే ఉంటుంది కాబట్టి ఇంకా మిగతా టైం మా ఆయన వచ్చి మేనేజ్ చేస్తాడని ఇంకా వెళ్తున్నాం అన్నమాట. హాస్పిటల్కి అయితే ఆల్మోస్ట్ వచ్చేసాము. నేను హాస్పిటల్ దగ్గరకు వచ్చేసరికి లెవెన్ అట్లా అయ్యింది, అంటే నైట్ లెవెన్ అన్నమాట. సో చూస్తున్నారు కదా, డే గేట్ అయితే క్లోజ్ చేశారు. ఇంకా అతనికి కాల్ చేస్తే బయటకు వచ్చి మళ్ళీ గేట్ అయితే తీశాడు. సో సేమ్ రూహి అప్పుడు కూడా ఇంతే. అప్పుడైతే మార్నింగ్ టైంలో అడ్మిట్ అయ్యాను. అప్పుడు నేను మా ఆయన మాత్రమే. ఇప్పుడు మా రూహి అయితే ఎక్స్ట్రా ఉంది. చూస్తున్నారు కదా, నాకు ఎన్ఎస్టీ అయితే చేస్తున్నారు. సో చేసేటప్పుడు అంటే నా దగ్గరే ఉంటానే ఏడ్చింది. ఇంకా ఆల్మోస్ట్ ఎన్ఎస్టీ కంప్లీట్ అయిపోయే వరకు ట్వెల్వ్ అట్లా అయిందన్నమాట నైటు. అప్పటి వరకు ఇంకా రూహి కూడా నాతో పాటే ఉంది. అక్కడ ఉన్న నర్సులు వాళ్ళు బాగానే సపోర్ట్ చేశారన్నమాట. అంటే పెద్దవాళ్ళు ఎవరు లేరు కదా చూసుకోవడానికి, అందుకోసమే మా పాప నాతో ఉంటుంది ఉంచనివ్వండి అని చెప్తే సర్లే అని ఏం అనలేదు. నాకైతే ఎందుకో కొంచెం లోపల బెంగ బెంగగా ఉండే, అంటే లైట్గా ఏదో తెలియని బాధ అనిపించింది. కానీ ఇంకా తర్వాత కొద్దిసేపటికి అంతా సెట్ అయిపోయింది. ఎన్ఎస్టీ చేయడం అయితే అంతా కంప్లీట్ అయిపోయింది. అంటే బేబీ హార్ట్ బీట్ చూస్తారు కదా, సో కొన్ని అవర్స్ ముందే ఇలా చెక్ చేస్తారు. ఇంతలోపు మాకైతే సపరేట్ రూమ్ అయితే ఇచ్చారు. మేము జనరల్ వార్డ్లోనే ఉందాం అనుకున్నాం, కానీ కంపల్సరీ ఒక లేడీ అయితే పేషెంట్తో పాటు ఉండాలన్నారు. ఇంకా మనకు అలాంటి వాళ్ళు ఎవరు లేరు కాబట్టి, ఇంకా మా ఆయనే నాతో కంపల్సరీ ఉండాలి కాబట్టి ఇంకా మేమైతే సపరేట్ రూమ్ అయితే తీసుకున్నాము.
ఇంకా రూమ్ తీసేసుకొని వెళ్ళిపోయామన్నమాట. పడుకోమని చెప్పింది. మళ్ళీ ఆపరేషన్కి సంబంధించిన ప్రొసీజర్ అంతా మార్నింగ్ ఫోర్ థర్టీకి అట్లా స్టార్ట్ చేస్తామన్నారు. సో ఫోర్ థర్టీకి అంతా కిందికి రమ్మన్నారు అనమాట. ఇంకా కొంచెం అక్కడక్కడ దోమల్లా అనిపించాయి. అందుకే మా ఆయన ఇంటి నుంచి వచ్చేటప్పుడే అది ఓడోమాస్ ఉంటుంది కదా, సో దోమలు కరవకుండా సో అదైతే రూహికి పెడుతున్నాడు అనమాట. సో చాలా అంటే చాలా కేర్ఫుల్గా చూసుకుంటాడు మా ఆయన నన్ను కానీ రూహిని కానీ. సో ఇంకా అటు ఇటు నైట్ అయితే అయిపోయింది. మేము ఇంకా కొద్దిసేపు మాట్లాడుకొని పడుకునేసరికి రాత్రి ఒకటి అట్లా అయ్యిందన్నమాట. ఇంకా అలారం పెట్టేసుకొని ఫోర్ ఓ క్లాక్కి అట్లా లేచి మళ్ళీ కిందికి అయితే వెళ్ళిపోవాలి. అంటే నాకు నార్మల్ డెలివరీ ఏం కాదు కాబట్టి, సిజరీన్ కాబట్టి ఇదంతా ముందుగానే ప్రిపరేషన్ ఉంటుంది కదా. సో అదన్నమాట ఫ్రెండ్స్. ఏమంటారు, వీడియోస్ అయితే కంటిన్యూగా చూస్తూనే ఉండండి, నేనైతే అప్లోడ్ చేస్తాను. సో కొంచెం అయితే నాకు ఆల్మోస్ట్ వీలైనంత వరకు అయితే షూట్ చేసుకున్నాను, మెమొరీ లాగా ఉంటుందని. రూహి అప్పుడైతే కొంచెం కొంచెమే వీడియోస్ ఉండే, ఇప్పుడైతే కంప్లీట్ బ్లాగ్ కదా, సో ఇంకా అన్నీ కవర్ అయిపోయాయి. సో ఇప్పుడైతే నేను పడుకుంటున్నాను. So thank you for watching friends. మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్ అయితే చూసేయండి.